నమస్తే అండి, ఈరోజు నేను పెసరట్లు వేస్తున్నాను. పెసరట్లకి పెసలు నానబెట్టుకున్నానండి ఒకరోజు ముందే. ఈ నూరుకోవడానికి మిక్సీ జార్ పెట్టుకుని అల్లం ముక్కలండి, ఒక పాతి గ్రాములండి అల్లం. నేను అర కేజీ పెసలు తీసుకున్నానండి, దానికి పాతి గ్రాములు వేసుకున్నానండి అల్లం. పచ్చిమిరపకాయలు ఒక ఏడండి ముక్కలు కోసి వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో పెసలు వేసుకోవాలండి. చూడండి, ఇలా నానబెట్టుకోవాలండి. ఇలా నానితే పెసలు, నేను బియ్యం కూడా వేసుకున్నానండి ఒక గుప్పుడు. నేను బ్రౌన్ రైస్ వాడతాను, నేను బ్రౌన్ రైస్ వేసుకున్నానండి. చూడండి ఎలా నాన్నో ఇలా నానాలండి బాగానే. ఇలాగైతే బాగుంటాయి పెసరట్లు. మిక్సీ పట్టిన తర్వాత చూపిస్తానండి. చూడండి, ఇలా మెత్తగా పట్టుకోవాలండి గట్టిగాని. కావాలంటే మనం తర్వాత నీళ్లు కలుపుకోవచ్చండి. కనిపిస్తుందా అండి మీకు? ఈ మెత్తగానండి ఇలాగండి. ఇలాగ మొత్తం పిండి అంతా మిక్సీ చేసుకుందాం. చూడండి, పిండి అంతా నేను మిక్సీ చేసేసుకున్నానండి. ఇలా మెత్తగా ఆడుకోవాలండి మిక్సీ. ఇందులో మనం నీళ్లు కలుపుకోవాలి అట్టేసుకున్నప్పుడు. దీంతో పెసర పునుగులు వేసుకున్నా చాలా టేస్టీగా ఉంటాయండి. నేను ఇందులో కొద్ది పిండి తీసేసుకొని తర్వాత నీళ్లు కలిపి చూపిస్తానండి పెసరట్టు వేసేటప్పుడు. చూడండి, నీళ్లు ఉప్పు వేసుకొని ఇలా కలుపుకున్నానండి. ఇలా ఉంటే సరిపోద్దండి. స్టవ్ వెలిగించి తవా పెట్టుకుందామండి. చూడండి, తవ్వ వేడెక్కిందండి. ఇప్పుడు ఇప్పుడు పెసరట్టు వేసుకుందాం. ఐరన్ తవ్వ అండి ఇది. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. నేను అల్లం ఇందాక వేసాను కదండి పిండిలోకి, దాని గురించి అల్లం అల్లం వేయట్లేదండి. నూనె వేసుకుందాం. నూనె కొద్దిగా ఎక్కువ పడుతుందండి పెసరట్టుకి, ఎక్కువ వేసుకుంటే టేస్ట్ ఉంటుందండి. కాలాలండి, కాలిన తర్వాత చూద్దాం. చూడండి, పెసరట్టు ఉడికిందండి. ఇందులో ఉప్మా పెడదామండి కొద్దిగా.
ఎక్కడికైనా పోతున్నావా? నాకంటే చాలా మంచిది. నా బిడ్డ మాటలు చాలా చాలా మంచిది.
చూడండి ఉప్మా.
చూడు,
ఈ రెసిపీ కూడా పెడతాను, అప్లోడ్ చేస్తానండి నేను. చూడండి,
నేను ఎప్పుడూ నీతో ఉంటా, ఏడవకు నువ్వు.
దీన్ని ఇలా మడుచుకోవాలండి. చూడండి ఎంత బాగా కాలిందో. ఒక్క నిమిషం అలా ఉంచుకుందామండి మధ్యలో పెట్టి. చూడండి, తీసేస్తున్నానండి. ఇంకో అట్టు వేసుకుందామండి పెసరట్టు. పచ్చిమిర్చి అల్లం వేసి పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేసుకుందామండి. పచ్చిమిరపకాయలు ఎక్కువ ఉంటే బాగుంటాయండి పెసరట్లో, దాని కొద్దిగా ఎక్కువ వేస్తున్నాను నేను. నూనె వేసుకుందామండి. కొద్దిగా కాలనిద్దామండి. కాలిందండి, ఉప్మా పెట్టుకుందాం. ఒక్క నిమిషం ఉంచి తీసేసుకుందామండి. ఇంతేనండి వీడియో. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.